త్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణే తిర్మ తిర్మమ. అంటే ఈ కలియుగంలో ధర్మము తగ్గిపోతూ ఉంది, అధర్మం పెరిగిపోతూ ఉంది. అంటే మనకి స్వామివారు ఏం చెప్పారంటే మహావిష్ణువు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ఎప్పుడైతే ధర్మం క్షీణి ధర్మం క్షీణించిపోయి అధర్మం పెరిగిపోతుందో ఆ రోజు నేను ఖచ్చితంగా అవతరిస్తాను. ఈ లోకంలో ఉన్నటువంటి ఏవైతే అధర్మం ఏదైతే ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నాశనం చేసి ధర్మాన్ని పెంపొందింపజేస్తాను అని చెప్పి స్వామివారు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకోసం అంటే ఇటువంటి ధర్మ కార్యాలు, యజ్ఞ యాగాది క్రతువులు, హరినామ సంకీర్తనం, ఎక్కడైతే ఇప్పుడు నామస్మరణ ధన్యోప అన్నట్లుగా ఈ యొక్క కలియుగంలో జపాలు పూజలు అంటే కూడా హనుమ సంకీర్తన, ఎక్కడైతే సంకీర్తన నామం జరుగుతుందో ఆ ప్రదేశంలో ఖచ్చితంగా స్వామివారు మనకి అనుగ్రహిస్తాడని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం చూస్తా ఉన్నాం హరే కృష్ణ ఇస్కాన్ వాళ్ళు కానీ, ఈ విధంగా హనుమాన్ చాలీసా పారాయణ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ధార్మిక ప్రచారంలో భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ జనాల్లో భక్తి మార్గాన్ని పెంపొందింపజేస్తూ మనకి చిరపరిస్తులు పరి మనకి పరిచయస్తులైనటువంటి Manikanth health health care clinic అయినటువంటి డాక్టర్ రవికుమార్ గారు ఈ విజయవాడ పట్టణం అంతా కూడా మాకు చాలా పరిచయం చేపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ధార్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు యాగశాలలో కానీ, అదేవిధంగానే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఎక్కడైనా సరే నలుగుమూల విజయవాడ పట్టణం కానీ విశాఖపట్నంలో కానీ ఎక్కడైనా సరే దాదాపుగా మమ్మల్ని అందరినీ కూడా స్వామీజీ గారిని తిరుమల తిరుపతి దేవస్థానము అక్కడ జాపాలి నుంచి స్వామివారు మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఆ స్వామీజీ గారి గీతామందిర ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ పుండరీక వరదానంద స్వామి వారు, వారి ద్వారా వాళ్ళ శిష్య బృందం ద్వారా ఈ యొక్క విజయ విజయవాడ పట్టణము కానీ నలుగుముల్లా కూడా వెళ్ళి యజ్ఞ యాగాది క్రతువులు ఆచరిస్తూ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం ఇది ఈ రోజుతో ఆకకూడదు ఇది అని చెప్పి దాదాపుగా ఇప్పుడు మొదలు పెట్టడం మా మాఘమాసం నుంచి మొదలు పెట్టడం జరిగింది. అందులో ఈ పాల్గొన మాసంలో ఈ రోజున ఆ శనివారము స్వామివారికి ఆంజనేయ స్వామి చాలా ప్రీతికరము. ఈ రోజున మన మాణిక్యాల రావు గారి ఇంట్లో చక్కగా స్వగృహంలో ఇలాంటి కార్యక్రమాలు సాయంకాల సమయంలో చేసుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెంపొందింప చేసుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి వారికి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం లభించాలి మనసారా.